కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నో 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 అన్నా, నా ఎంతనా జత? ఎంత చెప్తున్నారా? ఎంతబ్బా? ఇరవై ఉండు ఉండు ఇరవై రెండు వేలు అండి జత. జత ఇరవై రెండు వేలు అండి. జత ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంత చెప్పినా? ఎంత చెప్పినాబ్బా? ఓ ఎంత చెప్పినావు రేటా? ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు అండి జత. జత ఇరవై ఆరు వేలు. ఏనా బాగుండవా? బాగుండా బాగుండా. ఇరవై ఆరు వేలు అండి జత. ఇరవై ఆరు వేలు జత. ఇరవై ఆరు వేలు అండి. ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు అండి జత. జత ఎంత బా? పద్నాలుగున్నర. ఎవరైనా అడిగినారా రేటా? ఎంతతో అడిగినారబ్బా? పద్నాలుగున్నరతో అడిగినారా? పద్నాలుగున్నర అండి. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగున్నర జత. జత పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నర. బాగానే ఉంటుందా జత? పద్నాలుగున్నర అండి. బా అట్లా కాదబ్బా, యాడ బయట వాళ్ళు తెలియని వాళ్ళు చూసైనా వస్తారు కదా. నువ్వు ఇంత అని అందాజుగా చెప్తే దాన్ని చూసైనా బయట ప్రాంతం వాళ్ళు వస్తారు ఇంటికి. పదహైదున్నర అండి. పదహైదున్నర రైతు పదహైదున్నర చెప్తున్నారు రైతు. పదహైదున్నర అండి. నువ్వు ఎంతనా జత? జత ఎంత? పదహైదు వేల. ఏందన్నా నిజం చెప్పనా? అబద్ధాలు చెప్పకూడదు మనమా, రైతులం మనము. పది మందికి దారి చూపోవాలమ్మా. పది పది మందికి భోజనాలు పెట్టాలి మేము, అబద్ధాలు లేకోకుండా.
పెద్ద పోతులు చూసుకో, ఒకటి పదహైదు పదహారు కేజీలు పడే సీలు ఉన్నాయి.
ఆహా ఆహా.
ఎంత? పదహేడున్నర అండి జత. జత అయితే పదిహేడున్నరకి రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడున్నర అండి. పదిహేడున్నర జత. జత పదిహేడున్నర. జత పదిహేడున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడున్నర. ఎవరు లేరా? ఓ ఎంత చెప్తాడారనా? పదహారున్నర అండి. పదహారున్నరకు చెప్తాడు రైతు అయితే పదహారున్నర చెప్తున్నాడు. పదహారున్నర అండి జత. జత పదహారున్నర. జత పదహారున్నర. జత పదహారున్నర. ఎంత చెప్పినారప్పా? పదమూడు వేలు అండి జత. పదమూడు వేల జత రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేల. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేల. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేల. జత పదమూడు వేల. జత పదమూడు వేలు అండి.
పదమూడున్నరకు అడుగుతున్నారు.
పదమూడున్నరగా? సరే, పదహైదున్నర చెప్తున్నాడు. పదమూడున్నరకు అడుగుతున్నారండి. పదమూడున్నరకు అడుగుతున్నారు. ఎవరినా? చలో చలో. ఇరవై తొమ్మిది వేల మూడు. ఇరవై తొమ్మిది వేలు అండి. ఇరవై తొమ్మిది వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై తొమ్మిది వేలు అండి. నో ఎంతనా జత? నో నో జత ఎంతనా? కొంచెం కొంచెం బండి వస్తాను. వ్యాపారం జరుగుతుంది. వ్యాపారంలో బిజీ ఉన్నాడు. పద్నాలుగు వేల ఐదు వందలు అంటే ఈ రెండా? పద్నాలుగు వేల ఐదు వందలా ఈ రెండా? పిల్లలు? అవునబ్బా, అవునా తీసాను. బాగుందా? మన జత పదివేల? జత పదివేలు అండి. జత పదివేల. జత పదివేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదివేల. జత పదివేలు అండి. నలభై మూడు. ఏడు పిల్లలు నలభై మూడు వేలు అండి. ఏడు పిల్లలు నలభై మూడు వేలు. ఇవి ఎంతనా? ఇరవై నాలుగు వేల. ఈ రెండు ఇరవై నాలుగు వేలు అండి. రెండు ఇరవై నాలుగు వేలు.
ఇరవై రెండు
ఇరవై రెండు వేలా? ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇంకోసారి చెప్పనా?
ఇరవై రెండు వేలు సార్.
ఇరవై రెండు వేల. ఎవరు?
గాలివీడు.
అచ్చాల అచ్చాల. ఇరవై రెండు వేలకు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై రెండు వేల.
ఏమిటి అది?
E News అని యూట్యూబ్ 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 యూట్యూబ్. ఎంతనా? నలభై ఆరు వేల మొత్తం కట్ట కట్ట నలభై ఆరు వేలు అండి. ఎన్ని ఉన్నాయి మొత్తము? పది వచ్చి నలభై ఆరు వేల. అబ్బా,
ఏం పేరు యూట్యూబ్ పేరు?
మూడు మూడు పదమూడు వేల. కొంచెం అబ్బా, మూడు వేల పదమూడు వేలు అండి. పదమూడు వేలకి అయితే రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేల పదమూడు వేలు అంటబ్బా. మూడు పదమూడు వేల. పన్నెండున్నర పన్నెండున్నర అండి జత. ఉండబ్బా, పన్నెండున్నర అండి జత. జత పన్నెండున్నర అండి. జత పన్నెండున్నర. పదమూడు పదమూడున్నర అండి జత. జత పదమూడున్నరకైతే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడున్నర. జత పదమూడున్నర అండి. జత పదమూడున్నర. జత పదమూడున్నర అండి. పన్నెండు వేలేనా? పన్నెండు వేలకి అయితే మహిళ గొర్రెల రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. పన్నెండు వేలు అండి. పన్నెండు వేల పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల పదివేలు అడుగుతాడవా? ఇస్తాదా ఆయమ్మ? ఆహా, చాలా గట్టిది ఆయమ్మ. చెప్పబ్బా, సిగ్గుపడద్దు. ముప్పై రెండు ముప్పై ఐదా? రెండు ముప్పై ఐదు అండి. ముప్పై ఐదు అండి. రెండు ముప్పై ఐదు. రెండు ముప్పై ఐదుకి రైతు ఇవ్వడానికి కొంచెం సిద్ధంగా ఉన్నాడు. రెండు ముప్పై ఐదు అండి. రెండు ముప్పై ఐదు. రెండు ముప్పై ఐదు ఉన్నారండి. పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత పడుతుంది? ఇరవై ఐదు కేజీలు. పద్దెనిమిదిన్నర అండి. పద్దెనిమిదిన్నరకి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. పద్దెనిమిదిన్నర పద్దెనిమిదిన్నర వేలు చెప్పినానండి జత. జత అయితే నలభై వేలు. జత నలభై వేలు వ్యాపారం జరుగుతుంది. జత నలభై వేలు అండి.